లోకం నాగ మాధవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు చాలామంది ఇరిగేషన్ మీద రైతుల గురించి మాట్లాడుతున్నారు. నా సమస్య కూడా అలాంటిది అధ్యక్ష. సర్దార్ గౌతులచ్చన్న తోటపల్లి బ్యారేజ్లో ఉత్పన్నమైన ప్రధాన సమస్యను మీ ద్వారా నీటిపారుదల శాఖ మాత్యులకి ఈరోజు విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. ఈ కాలువ నుంచి టెయిల్ ఎండ్లో ఉన్న మా నియోజకవర్గానికి సుమారు 13,256 ఎకరాలకి నీరు 2020 నుంచి చుక్క నీరు కూడా అందట్లేదు అధ్యక్ష. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మా నియోజకవర్గంలో కూడా వర్షం చాలా తక్కువగా ఉంటుంది. సకాలంలో నీరు అందక చాలా పంట నష్టం జరుగుతున్నది అధ్యక్ష. ఇప్పుడు కొత్తగా ఉత్పన్నమైన సమస్య ఏంటంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత డీసిల్టింగ్ పనులు చురుగ్గా సాగుతున్నాయి అధ్యక్ష. గేట్లు వాటి గురించి శ్రద్ధ వహిస్తున్నారు. కానీ చీపురుపల్లి నియోజకవర్గం garividi mandal దేవాడ దగ్గర మైనింగ్ యాక్టివిటీ వల్ల ఈ కాలువకి చాలా పెద్ద సమస్య వచ్చి పడింది అధ్యక్ష. అక్కడ 96.52 కిలోమీటర్ల దగ్గర డిజైన్ ప్రకారం 300 క్యూసెక్స్ డిశ్చార్జ్ రావాల్సిన దగ్గర 50 క్యూసెక్స్ మాత్రమే డిశ్చార్జ్ రావడం వల్ల టెయిలెండ్లో ఉన్న 81 గ్రామాలకి సుమారు 28,000 ఎకరాలకి ఈరోజు నీరు అందని పరిస్థితి ఉత్పన్నమైంది అధ్యక్ష. కాబట్టి రైతులందరూ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం రైతు పక్షపాతి కాబట్టి ఇటువంటి సమస్యలన్నింటినీ సమగ్రంగా పరిశీలించి చర్యలు తీసుకుంటుందని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. కాబట్టి నీటిపారుదల శాఖ మాత్యుల్ని దీని మీద ప్రత్యేక దృష్టి వహించి ఖచ్చితంగా ఈ మైనింగ్ వాళ్ళు కొంచెం గ్రౌటింగ్ చేసి బ్యాండైడ్ పనులు చేస్తున్నారు. కానీ వాళ్ళు చేస్తున్న కొన్ని ఎంక్రోచ్మెంట్స్ వల్ల, అలాగే విపరీతమైన మైనింగ్ యాక్టివిటీ వల్ల ఈ కాలువకి బాగా సమస్య వచ్చింది అధ్యక్ష. మైనింగ్ ముందర అవుతున్నదా కాలువ తర్వాత వచ్చిందా అన్నది సమస్య కాదు. ఆ కాలువ మైనింగ్ రెండు కలిపి కరెక్ట్గా వెళ్తేనే ఆ కాలువలో నీరు మా నియోజకవర్గానికి వస్తుంది. కాబట్టి దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని గౌరవ నీటిపారుదల శాఖ మాత్యుల్ని మీ ద్వారా విన్నవించుకుంటున్నాను.